నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ హీట్ మొదలైనప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి రెండంటే రెండే నినాదాలతో ముందుకు వెళుతున్నారు. అందులో ఒకటి why not one seventy five అయితే మరొకటి పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం. ఈ రెండవ నినాదం ఏదైతే ఉందో అది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి వర్తిస్తుందా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే ఈరోజు మనం చర్చించుకోబోయే నియోజకవర్గానికి మాత్రం ఖచ్చితంగా వర్తిస్తుందనే చెప్పాలి. అదే కృష్ణా జిల్లాలోని Mylavaram నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నుంచి ఓ పేదవాడికి, బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓ పేదవాడికి టికెట్ ఇచ్చారు. మరి tdp నుంచి చూసినట్లయితే మూడు వర్గాలుగా పోటీ పడుతున్నారు. మరి ఎవరికి టికెట్ ఇస్తారనేది మాత్రం ఇప్పటికీ కన్ఫర్మ్ కాలేదు. కానీ ఇక మూడు వర్గాల విషయానికి వచ్చినట్లయితే ముగ్గురు కూడా అత్యధిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే. అలాగే వాళ్ళంతా కూడా ఆర్థిక పరంగా చాలా బలవంతులనే చెప్పాలి. సో మరి ఏదైతే ఆయన జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారో పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అని, అదైతే ఖచ్చితంగా ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. పెత్తందారులైనటువంటి ఒక పెద్ద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు ముగ్గురు కూడా పోటీ పడుతున్నారు. ఆర్థికంగా కూడా బలమైన వారు పోటీ పడుతుంటే వారిపైన ఓ పేదవాడు, జస్ట్ జెడ్పీటీసీగా గెలిచినటువంటి ఓ వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ పడుతున్నారు. మరి అతనెవరు, ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి అక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా Mylavaram నియోజకవర్గంలో ప్రస్తుత tdp పరిస్థితి కనుక గమనించినట్లయితే మూడు వర్గాలుగా పోటీ పడుతున్నారు. ఈ ముగ్గురు కూడా నాకే టికెట్ అంటే నాకే టికెట్ అంటూ కూడా ముందుకు వెళుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో రెండు వర్గాలు మాత్రం కలిసిపోయాయి. ఎందుకు అనంటే మూడో వ్యక్తికి టికెట్ ఇవ్వటం అనేది ఈ ఇద్దరికి కూడా ఇష్టం లేదు కాబట్టి వారిద్దరూ కలిసిపోయి ఈ వ్యక్తికి టికెట్ ఇస్తే మేము కలిసి పోటీ చేస్తాం లేదా ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తామనే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. మరి వారెవరు అనంటే ఒకటి దేవినేని ఉమామహేశ్వరరావు వర్గం, ఈయనకి సపోర్టుగా సుబ్బారావు గారు ఉన్నారు. ఇక మరొకటి వసంత వెంకట కృష్ణప్రసాద్, ఈ మధ్యే వైసీపీ నుంచి tdp లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుత Mylavaram ఎమ్మెల్యే అని కూడా చెప్పాలి. సో మరి ఈయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యారంటే అది వైఎస్ఆర్సీపీ నుంచే అయ్యారు, అది కూడా Mylavaram నియోజకవర్గం నుంచి అయ్యారు. ప్రస్తుత ఎమ్మెల్యే కూడా. ఈయన tdp లోకి రావటంతో దేవినేని ఉమామహేశ్వరరావు గారికి టికెట్ ఉంటుందా ఉండదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఈయనతో పాటు బొమ్మసాని సుబ్బారావు గారు కూడా ఈసారి టికెట్ నాకే వస్తుంది అని tdp నుంచి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ క్రమంలో వీకేపీ వసంత కృష్ణప్రసాద్ గారు పార్టీలోకి రావడం చేత సుబ్బారావు గారు కూడా ఉమా గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఇస్తే ఉమా గారికి టికెట్ ఇచ్చినా నేను సపోర్ట్ చేస్తాను, కలిసి ముందుకు వెళతాను. కానీ వీకేపీకి వెంకట కృష్ణ ప్రసాద్కి కానీ టికెట్ ఇచ్చినట్లయితే మాత్రం మేము కలిసి ముందుకు వెళతాము, ఇండిపెండెంట్గా పోటీ చేయటానికి కూడా నేను సిద్ధమంటున్నారు సుబ్బారావు గారు. మరి ఏ విధంగా ఉంటుంది అనేది చూడాలి. అయితే మరి వీరిపైనకి పోటీకి వస్తుంది వైసీపీ నుంచి Sarnala Tirupathi Rao యాదవ్. ఈయన ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, జస్ట్ వైఎస్ఆర్సీపీలో ఓ కార్యకర్త అని చెప్పుకోవచ్చు. జెడ్పీటీసీగా చేసిన అనుభవం మాత్రమే ఉంది. మరి ఇలాంటి ఓ సాధారణ వ్యక్తికి, ఇక ఈయన కుటుంబ నేపథ్యం చూసినట్లయితే వీళ్ళ తండ్రి ఓ బ్యాంకులో గుమాస్తాగా మాత్రమే పనిచేస్తున్నాడు. మరి అలాంటి కుటుంబానికి చెందిన వ్యక్తికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. మరి పూర్తి పేదవాడు, మీలో ఒకడిని, మీతో ఒకడిని, మీ కుటుంబంలో ఒకడిని అంటూ కూడా ఆయన ముందుకు వెళుతున్నారు. మరి ఇటు చూసినట్లయితే ఓ పక్క వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆర్థికంగా బలవంతుడు, ఇంకో పక్క దేవినేని ఉమామహేశ్వరరావు, ఈయన గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి వీరిద్దరిలో ఎవరికి టికెట్ ఇచ్చినా పెత్తందారులు వర్సెస్ పేదవాడు ఖచ్చితంగా అవుతుంది. మరి ప్రస్తుతం Mylavaramలో ఏ విధంగా ఉంది అనే విషయం చూసినట్లయితే Mylavaramలో మొత్తంగా ఐదు మండలాలు ఉన్నాయి. ఈ ఐదు మండలాలలో చూసినట్లయితే ఇబ్రహీంపట్నం మండలంలో బీసీ సామాజిక వర్గమే ఎక్కువగా ఉంటుంది. అలాగే జీ కోడూరు మండలంలో కూడా బీసీ సామాజిక వర్గమే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గౌడ సామాజిక వర్గం కూడా చాలా ఎక్కువ. ఇక Mylavaram మండలంలో అన్ని కమ్యూనిటీస్ ఉంటాయి. ఇక రెడ్డిగూడెం మండలం విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ. అయితే ఇక్కడ ఒక విషయం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. రెడ్డి సామాజిక వర్గం అనగానే వారంతా వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేస్తారు, వారంతా వైసీపీకే ఓట్లేస్తారని అందరూ అనుకుంటారు. కానీ Mylavaramలో మాత్రం అది రివర్స్లో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిగూడెం మండలంలోనే రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా ఎక్కువగా దేవినేని ఉమామహేశ్వరరావు వర్గం వారే ఉన్నారు. గతంలో ఇక్కడ జరిగిన ఎలక్షన్స్లో కూడా రెడ్డిగూడెం మండలంలో దేవినేని ఉమామహేశ్వరరావు గారికి ఎక్కువ ఓట్లు పడ్డాయి. రెడ్డిస్ ఉన్నప్పటికీ కూడా, అంటే గతంలో మనము రెండు వేల పంతొమ్మిది చూసినట్లయితే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఈయన దేవినేని ఉమామహేశ్వరరావు గారిపై పోటీ చేసి గెలుపొందడం జరిగింది. అయితే మిగతా మండలాలతో పోలిస్తే రెడ్డిగూడెం మండలంలో మాత్రం దేవినేని ఉమా గారికి ఎక్కువ ఓట్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. సో మరి వారంతా రెడ్డిస్, మరి రెడ్డిస్ అయినప్పటికీ కూడా వైసీపీకి అయితే సపోర్ట్ లేదు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంటే ఒకవేళ వసంత వెంకట కృష్ణ ప్రసాద్కి కానీ టికెట్ ఇచ్చినట్లయితే రెడ్డిగూడెం మండలంలో ఈసారి ఓట్స్ అన్నీ కూడా చీలిపోతాయి. వారంతా కూడా వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పైన చాలా కోపంతో గుర్రుగా ఉన్నారు. ఎందుకంటే ఆయన టీడీపీలోకి రావటం వల్ల ఉమామహేశ్వరరావు గారికి టికెట్ వస్తుందో రాదో అన్న సందిగ్ధంలో ఉన్నారు. దాదాపుగా ఈసారి ఆయనకి టికెట్ ఇవ్వరు అనే మాట వినిపిస్తుంది. మరి ఈ క్రమంలో ఇప్పటికే వాళ్ళు అనేక సభలు ఏర్పాటు చేసుకొని వారంతా ఒకచోట చేరి ఈసారి ఓటు వెయ్యకపోయినా పర్వాలేదు కానీ వీకేపీకి మాత్రం ఓటు వెయ్యము అనే నినాదంతో ముందుకు వెళుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ వేస్తే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అలాగే అట్టడుగు వర్గానికి అంటే అతి పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక గుమాస్తా కొడుకైనటువంటి సర్నాల తిరుపతిరావు యాదవ్కైనా ఓటేస్తాం కానీ వీకేపీకి మాత్రం ఓటు వేసేది లేదు అని చెప్తున్నారు. బయటికి నవ్వుతూ మేమంతా ఒకటే, టికెట్ ఎవరికి ఇచ్చినా మేమంతా కలిసి పనిచేస్తామని బయటికి చెప్పుకున్నా కూడా లోపల మాత్రం ఇదే జరుగుతుంది. ఇక మేము ప్ర ఈ కాన్స్టిట్యుయెన్సీకి కూడా వెళ్ళి అక్కడ ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేశాము, గ్రౌండ్ రిపోర్ట్ని తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాము. ముందుగా మీరు ఈ వీడియో చూడండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీరావు.
శ్రీరాములు. ఎలా ఉంటుంది సార్, వైసీపీ గెలుస్తుందా ఇక్కడ టీడీపీయా?
tdp.
ఎవరు ఉంటే గెలుస్తారు టీడీపీలో?
ఉమాగారు.
ఉమా గారు. వసంత కృష్ణప్రసాద్ వద్దా?
ఏమి లేదండి.
వద్దా? ఎందుకు?
ఏం మా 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 ఉమాగారే కావాలి.
ఆహా.
లేదు.
వసంత వద్దు. ఎందుకు ఎందుకు
మేము వేసి ఎప్పుడు ఆశ ఆయనకే.
ఉమా గారు? ఒకవేళ ఉమా గారిని కాదని వసంత గారికి టికెట్ ఇస్తే?
టికెట్ అయితే వేయరండి ఒక్కళ్ళు వేయరు ఓట్లు.
అవునా?
ఇటు వేసేవాళ్ళు కూడా అటే వేస్తారు.
అంతేనా?
చూసారు కదా, మరి మీకు ఆ వీడియోలో గమనించినట్లయితే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ కన్నా కూడా దేవినేని ఉమాకి టికెట్ ఇస్తేనే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది అక్కడి ప్రజలు చెబుతున్నమాట. మీరు ఇంకో వీడియో కూడా చూడొచ్చు.
నమస్తే అండి, మీ పేరు?
శివనారాయణ రాజు.
శివనారాయణ రాజు గారు, ఎలా ఉంటుంది ఈసారి Mylavaram లో, వైసీపీయా టీడీపీయా?
పేద కుటుంబంలో ఇచ్చారు కాబట్టి తిరుపతిరావు గెలిచే అవకాశాలు ఉన్నాయండి.
ఆయన గురించి తెలుసా మీకు?
దా దా పర్లేదు, లోకల్ లోకల్ మనిషే కాబట్టి
ఎలాంటి వ్యక్తి? ఓకే, వ్యక్తిగతంగా మంచి వ్యక్తి.
పర్లేదు. పేదోని పైకి తీసుకురావడం అంటే ఈ సామాజికంలో కొంచెం అది అది బీసీ వర్గానికి చెందినోడు కాబట్టి నైంటీ నైన్ పర్సెంటేజ్ కొంచెం పల్లెటూరులో కూడా ఉందనేది అంటున్నారు మరి అది.
ఓకే, అంటే ఒక పేదోడు కాబట్టి పేదోళ్ళని నైన్. ఓకే.
చూసారు కదా, మరి ఈ వీడియోలో గమనించినట్లయితే మీరు ఒక పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి, పేదల కష్టాలేంటో తెలిసిన వ్యక్తి, అతను గాని గెలిస్తే మా పేదల కష్టాలన్నీ తీరిపోతాయి, పేదలకు కావలసిన అన్ని సౌకర్యాలను ఆయన ఖచ్చితంగా చేసి చూపిస్తారు అనే విధంగా అయితే అక్కడ ప్రజలు ఉన్నారు. సో మొదటిసారిగా బీసీని గెలిపించుకోవాలి అని అక్కడ ప్రజలైతే అనుకుంటున్నారు. అయితే గతంలో కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి Mylavaram నుంచి టికెట్ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ గెలిచింది లేదు.
ఇప్పటి వరకు బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి గెలిచిన దాఖలాలే Mylavaramలో లేవు కాబట్టి ఈసారి ఖచ్చితంగా తిరుపతిరావు యాదవ్ని గెలిపించుకొని తీరుతాము అని అక్కడ ప్రజలు అంటున్నారు. ముఖ్యంగా వాళ్ళలో ఉన్న పేదరికం సమూలంగా నిర్మూలించాలి అని అంటే ఇలాంటి వ్యక్తి గెలిస్తేనే పేదలకి న్యాయం జరుగుతుంది అనేది మాత్రం చెప్తున్నారు. మరి ఈయన కూడా నేను పేదవాడిని, మీలో ఒకడిని, మీతో ఒకడిని, మీ బిడ్డని, నన్ను ఆదరించండి అంటూ కూడా ముందుకు వెళుతున్నారు. మరి అక్కడి ప్రజలు కూడా మీరు కూడా ఈ వీడియోలో చూశారు, ఆదరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఈయన ఖచ్చితంగా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు. ఒకవేళ గనక వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారికి టికెట్ ఇచ్చినట్లయితే ఈయన గెలుపు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఈయన పూటకో పార్టీ మారుతారు అనే ప్ర అనే మాట కూడా ఆ ప్రాంతంలో ఎక్కువగా వినిపించింది. ఆయన గతంలో కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు టీడీపీలోకి వచ్చారు. మళ్ళీ ఇందులో గెలిచి ఏ పార్టీలోకి వెళ్తారో అనే అనుమానం కూడా అక్కడ ప్రజల్లో ఉంది. ఒకవేళ గనక దేవినేని ఉమామహేశ్వరరావు కనుక టికెట్ ఇచ్చినట్లయితే డెఫినెట్గా ఉమామహేశ్వరరావు వర్సెస్ సర్నాల తిరుపతిరావు యాదవ్ మధ్య అయితే ఖచ్చితంగా పోటీ ఉంటుంది. ఒకవేళ అలా కాదని వీకేపీకి కనుక టికెట్ ఇచ్చినట్లయితే ఈయన గెలుపు చాలా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే ఈయన నమ్మే పరిస్థితుల్లో అక్కడి ప్రజలైతే లేరు. అది కాకుండా ఈయన పైన పలు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇసుక మాఫియా చేశాడని, అలాగే బూడిద మాఫియా చేశాడని, మైనింగ్ చేశాడని చెప్పి, అక్రమ మైనింగ్ చేశాడని, అలాగే ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి అడవుల్లో చెట్లను దోచుకున్నారని చెప్పి, చెట్లను నరికేశారని చెప్పి, ఇలా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఒకవేళ ఈయనను కానీ ఈయనకి టికెట్ ఇచ్చి అక్కడ పోటీకి దింపినట్లయితే ఓ పేదవాడు గెలవటం ఖచ్చితంగా సాధ్యమై తీరుతుంది. పెత్తందారుల పైన పేదవాడు యుద్ధం చేసి ఖచ్చితంగా గెలుస్తాడు. మరి మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఒకవేళ దేవినేని ఉమాకి టికెట్ ఇస్తే ఏ విధంగా ఉంటుంది, లేదంటే వెంకట కృష్ణ ప్రసాద్కి టికెట్ ఇస్తే ఏ విధంగా ఉంటుంది, గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి ఎక్కువగా అనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ వీళ్ళిద్దరిలో ఎవరికి టికెట్ ఇస్తే తిరుపతిరావు యాదవ్కి గెలవటం ఈజీ అవుతుందో కూడా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.